ఓం నమః శివాయ. కార్తీక సోమవారం ఈ ఒక్క వస్తువు శివలింగంపై పెట్టండి, ఏడు రోజుల్లో అదృష్టం. నమస్కారం. మన తెలుగు మాసాలలో శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసం అప్పుడే ప్రారంభమైంది. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి, కార్తీక సోమవారానికి ఎంతో విశేష ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక మాసంలో అది కూడా సోమవారం నాడు భోళాశంకరుడిని పూజించడం ఎంతటి అదృష్టమో మాటల్లో చెప్పలేం. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. ఆయనకు ఆడంబరాలు అక్కర్లేదు. కేవలం భక్తితో, ప్రేమతో సమర్పించే కొద్దిపాటి జలాన్ని, చిన్నపాటి ద్రవ్యాన్ని కూడా సంతోషంగా స్వీకరిస్తాడు. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే రహస్యం ఏమిటంటే, ఈ పవిత్రమైన సోమవారం నాడు శివలింగంపై మీరు పెట్టాల్సిన ఒకే ఒక వస్తువు గురించి. ఈ వస్తువు అత్యంత సామాన్యమైనది, సులభంగా లభించేది. కానీ దాని శక్తి అసాధారణమైనది. శాస్త్రాల ప్రకారం ఈ ఒక్క వస్తువును సరైన పద్ధతిలో శివలింగంపై సమర్పిస్తే కేవలం ఏడు రోజుల్లోనే మీ అదృష్టం పూర్తిగా మారిపోతుంది. ఏడు రోజుల్లో మీ కష్టాల అడ్డుగోడలు పడిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీరు కోరుకున్న శుభకార్యాలకు మార్గం సుగమమవుతుంది. ఈ ఒక్క వస్తువు ఏమిటి, దాన్ని ఎలా పెట్టాలి, దాని వెనుక ఉన్న పురాణ నేపథ్యం ఏంటి అనే అంశాలను ఈ సుదీర్ఘ వీడియోలో లోతుగా విశ్లేషిద్దాం. కానీ ఆ వస్తువు పేరు చెప్పే ముందు అసలు కార్తీక సోమవారం నాడు పూజ చేయడం వెనుక ఉన్న గొప్ప రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. సోమవారం శివరహస్యం. సోమవారం అంటే సోమ అంటే చంద్రుడు. చంద్రుడు శివుని శిరస్సుపై ఉన్నాడు. అందుకనే శివుడిని చంద్రశేఖరుడు అంటారు. చంద్రుడు మన మనస్సుకు, మన భావోద్వేగాలకు అధిపతి. సోమవారం నాడు శివుడిని పూజిస్తే మన మనస్సు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ పూజలు మన జీవితంలోని అల్లకల్లోలాన్ని, మానసిక అశాంతిని తొలగిస్తాయి. కార్తీక సోమవారం నాడు చేసే పూజను కోటి సోమవార వ్రతం చేసిన ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఒక్క వ్రతం కోటి వ్రతాల ఫలితం. ఇంత అద్భుతమైన శక్తి ఈ రోజుకు ఉంది. కష్టాలు తొలగిపోవును. రుద్రరూపం. శివుడిని రుద్రుడు అంటారు. రుద్ర అంటే దుఃఖాన్ని పారద్రోలేవాడు అని అర్థం. మనం చేసే అభిషేకంలోని ద్రవ్యాలు కేవలం శుద్ధి కోసమే కాదు, మన కర్మబంధాలను కూడా కడిగివేస్తాయి. కాలసర్ప దోష నివారణ. జాతకంలో ఉన్న తీవ్రమైన దోషాలు, పితృదోషాలు వంటివి శివాభిషేకం వలన శాంతిస్తాయి. అపమృత్యు భయం. అకస్మాత్తుగా వచ్చే సమస్యలు, ప్రమాదాలు, అపమృత్యు భయం నువ్వుల నూనెతో అభిషేకించిన తొలగిపోతాయని శాస్త్రవచనం.
పాప ప్రక్షాళన. కార్తీక మాసంలో దీపారాధన, అభిషేకం వలన తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోయి మనకు అదృష్టం కలిగే మార్గం తెరుచుకుంటుంది. ఏది కాదు ఏది అత్యంత శ్రేష్టం. శివునికి ఎన్నో రకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. వీటి ఫలితాలు కూడా అద్భుతమే. కానీ మనం మాట్లాడే ఆ ఒక్క వస్తువు వీటికంటే శక్తివంతమైనది. పాల అభిషేకం. పాలతో అభిషేకించడం వలన ఆయుష్ వృద్ధి అవుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. ఇది అన్ని రకాల రోగాల నుండి ఉపశమనం ఇస్తుంది. నెయ్యి అభిషేకం. ఆవు నెయ్యి అభిషేకం అత్యంత శక్తివంతమైనది. దీని వలన అఖండ సంపద, ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక కష్టాలు తొలగి జీవితంలో స్థిరమైన సంపద లభిస్తుంది. తేనె అభిషేకం. తేనెతో అభిషేకిస్తే మనకు తేజస్సు, వాక్ముద్ది మరియు మన జీవితంలో మాధుర్యం కలుగుతుంది. పంచామృతం. ఈ ఐదు ద్రవ్యాలతో అభిషేకించడం వలన అన్ని దానాల ఫలితం, అదృష్టం ఒకేసారి ప్రాప్తిస్తాయి. ఇవన్నీ అత్యంత శ్రేష్టమైనవే. కానీ ఈ వస్తువులన్నీ ధనంతో లేదా శ్రమతో కూడుకున్నవి. శివుడు కోరుకునేది కేవలం భక్తి, ప్రేమ. మనం మాట్లాడే ఆ ఒక్క వస్తువును కేవలం భక్తితో సమర్పించగలిగితే పైన చెప్పిన అన్ని ఫలితాల కంటే కోటి రెట్ల పుణ్యం, సకల ఐశ్వర్యం, మోక్షం లభిస్తాయి. ఆ వస్తువు చాలా సామాన్యంగా ప్రకృతిలో దొరికేదిగా ఉండాలి. మరి ఆ ఒక్క వస్తువు ఏమిటి? ఆ రహస్యం ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. దివ్య రహస్యం ఆవిష్కరణ. మిత్రులారా, శివలింగంపై ఈ ఒక్క వస్తువును పెట్టడం వలన ఏడు రోజుల్లో అదృష్టం మీ వెంటే ఉండడానికి కారణమైన ఆ దివ్య వస్తువు మరేదో కాదు, అదే బిల్వపత్రం, మారేడు దళం. శివునికి అత్యంత ఇష్టమైనది. కోటి రెట్ల పుణ్యాన్ని ఇచ్చేది బిల్వార్చన మాత్రమే. ఏ అభిషేకం చేసినా చివరకు బిల్వపత్రం సమర్పించకపోతే ఆ పూజ అసంపూర్ణమే. బిల్వపత్రం యొక్క పుట్టుక, శక్తి, పురాణం. బిల్వపత్రానికి అంత శక్తి ఎందుకు వచ్చింది? పురాణాల ప్రకారం బిల్వపత్రం సాక్షాత్తు పార్వతీదేవి యొక్క స్వరూపం. శివుడు విషాన్ని సేవించినప్పుడు ఆ వేడిని తగ్గించడానికి బిల్వపత్రాలను ఆయన శిరస్సుపై పెట్టారు. అప్పటి నుండి బిల్వపత్రాలు శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనవి అయ్యాయి. బిల్వపత్రంలోని మూడు దళాలు, ఆకులు దేనిని సూచిస్తాయి? సత్యం, రజస్సు, తమస్సు త్రిగుణాలకు ప్రతీక. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనే త్రిమూర్తులకు ప్రతీక.
సాక్షాత్తు శివుని త్రిశూలం మరియు మూడు కళ్ళు త్రినేత్రాలు ప్రతీక. ఈ విధంగా బిల్వపత్రాన్ని సమర్పించడం అంటే సకల సృష్టిని, త్రిమూర్తులను, త్రిగుణాలను శివుని పాదాల వద్ద సమర్పించినట్లే. అందుకే దీని ఫలితం కోటి రెట్లుగా ఉంటుంది. ఏడు రోజుల్లో అదృష్టం ఎలా? ఒక బిల్వపత్రాన్ని భక్తితో సమర్పిస్తే ఏడు రోజుల్లో అదృష్టం ఎలా వస్తుంది? బిల్వార్చన వలన మనలోని త్రిగుణాల దోషాలు తొలగిపోతాయి. ఏడు రోజుల్లో మీ మనస్సు స్థిరపడుతుంది. చంద్రుడి అనుగ్రహం. బిల్వపత్రం సమర్పణతో శివుడు సంతృప్తి చెంది మీ ఆర్థిక, ఆరోగ్య, దాంపత్య సమస్యల రూపంలో ఉన్న దోషాలను తొలగిస్తాడు. దోషాలు తొలగగానే అదృష్టం ఆటోమేటిక్గా మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. కార్తీక సోమవారం పూజా విధానం. మొదటి కార్తీక సోమవారం నాడు ఆశించిన ఫలితం దక్కాలంటే బిల్వపత్రాన్ని సరైన విధానంలో సమర్పించాలి. మీరు ఏం చేయాలి? శుద్ధి. సోమవారం ఉదయం సూర్యోదయానికి ముందే స్నానమాచరించి శుభ్రమైన వస్త్రాలు ధరించి మీ పూజా గదిని లేదా ఆలయాన్ని శుద్ధి చేయండి. సమర్పణ వస్తువులు: బిల్వపత్రాలు కనీసం మూడు లేదా పదకొండు బిల్వపత్రాలు, మూడు దళాలు ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. అవి తెగినవి, ఎండినవి, పాతవి కాకూడదు. గంగాజలం, శుద్ధజలం. శివలింగంపై అభిషేకం చేయడానికి జలం, విభూతి, భస్మం శివలింగాన్ని అలంకరించడానికి. పూజాక్రమం: ముందుగా శివలింగంపై శుద్ధ జలంతో అభిషేకం చేయండి. ఆ తర్వాత పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయను జపిస్తూ విభూతితో లింగాన్ని అలంకరించండి. ముఖ్యమైన ఘట్టం. ఇప్పుడు బిల్వపత్రాన్ని సమర్పించండి. బిల్వపత్రం యొక్క ముందు భాగం నునువుగా ఉన్న వైపు శివలింగాన్ని తాకే విధంగా, దాని కాండం తొడిమను మీ వైపుకు పడమరకు ఉండే విధంగా జాగ్రత్తగా ఉంచండి. ఏ మంత్రం జపించాలి? బిల్వపత్రాన్ని ఉంచేటప్పుడు మీ మనస్సులో మీరు కోరుకున్న కోరికను బలంగా తలుచుకుంటూ శివ అష్టోత్తరం చదువుతూ లేదా ఈ అద్భుత అత్యంత శక్తివంతమైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం నమ శివాయ, శివాయ నమః ఓం. దీపారాధన మరియు ఉపవాసం. సాయంత్రం ప్రదోషకాలంలో శివాలయంలో లేదా ఇంట్లో తప్పకుండా దీపం వెలిగించాలి. వీలైతే ఉపవాసం ఆచరించి నక్షత్ర దర్శనం అయిన తర్వాత తులసి తీర్థం స్వీకరించి ఉపవాసం విరమించండి. ఏడు రోజుల అదృష్టం. మీరు పూర్తి భక్తితో ఈ ఒక్క వస్తువును శివలింగంపై పెడితే కేవలం ఏడు రోజుల్లోనే మీ జీవితంలో అద్భుతాలు ప్రారంభమవుతాయి. ఇది కేవలం నమ్మకం కాదు, మన శాస్త్రాలు చెప్పిన సత్యం. ఏడు రోజుల్లో వచ్చే అదృష్టం.
ఆరోగ్య వృద్ధి. ఒకటి నుండి మూడు రోజులకు మీలో ఉన్న ప్రతికూల శక్తి, దీర్ఘకాలిక అనారోగ్యాలు క్రమంగా తగ్గుముఖం పట్టడం ప్రారంభిస్తాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అడ్డంకుల నివారణ. మూడు ఐదు రోజులు మీకు ఏ పనులు అయితే ఆగిపోయాయో, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, వాటిలో మార్గం సుగమమవుతుంది. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు మెరుగుపడడం, అప్పుల సమస్యకు పరిష్కారం దొరకడం గమనించవచ్చు. ఐశ్వర్య వ్యాప్తి. ఐదు ఏడు రోజుల మధ్య ఏడవ రోజు వచ్చేసరికి మీరు ఆర్థికంగా ఏదో ఒక శుభవార్త వినడం ఖాయం. శివుని అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం లభించి స్థిరమైన సంపదకు మార్గం ఏర్పడుతుంది. మీ కోరికలు నెరవేరడానికి కావలసిన సానుకూల వాతావరణం మీ చుట్టూ ఏర్పడుతుంది. ఈ అదృష్టం రావాలంటే మీరు కేవలం బిల్వపత్రం పెట్టడం మాత్రమే కాదు, ఆ వారం రోజులు మీరు నిత్యం శివనామ స్మరణ చేయాలి. కార్తీక మాసంలో ఇది కూడా సోమవారం నాడు చేసే పూజకు ఇంతటి అపారమైన శక్తి ఉంది. శివుడు అభిషేక ప్రియుడు. ఆయనకు అత్యంత ఇష్టమైన ఆ ఒక్క వస్తువు బిల్వపత్రం యొక్క మహత్యం గురించి మనం తెలుసుకున్నాం. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మీ ఆప్తులకు, మిత్రులకు కూడా తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా కార్తీక సోమవారం నాడు భక్తితో బిల్వపత్రంతో శివార్చన చేసి శివుని అనుగ్రహాన్ని ఏడు రోజుల్లో అదృష్టాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. అందరికీ సకల శుభాలు కలగాలని కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.